వరుస క్షుద్రపూజల ఘటనలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలోని మహాదేవ్పూర్ మండలంలో రోజుకో చోట Kshudra Poojalu జరిపిన ఆనవాళ్లు ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి. కొందరు అనారోగ్య సమస్యలతో, మరికొందరు శత్రుపీడ వినాశనం కోసం, ఇంకొందరు ఎదుటివారి ఎదుగుదలని ఓర్వలేక వారి ఇళ్ల ముందు Kshudra Poojalu చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తెల్లవారేసరికి ఇంటి ముందు నల్లకోడి, కోడిగుడ్లు, నిమ్మకాయలు, పసుపు కుంకుమలు కనిపించడంతో భయంతో వణికిపోతున్నారు. గ్రామ పొలిమేరలో తరచూ ఇలాంటి పూజలు చేస్తున్న దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాల్లో రికార్డవుతున్నాయి. Kshudra Poojalu భయంతో ప్రజలు ప్రతి రాత్రి బయటకు వెళ్లాలంటే భయపడుతున్నారు. ఈ తాంత్రిక పూజలు ఎవరిని బలి తీసుకుంటాయోనని క్షణక్షణం భయం భయంగా గడుపుతున్నారు. కొందరు మహాదేవ్పూర్ పరిసర ప్రాంత అడవుల్లో ఈ క్షుద్ర పూజలు నిర్వహిస్తుంటే, మరికొందరు గ్రామ పొలిమేరలో పూజలు చేస్తున్నారు. ఇంకొందరు ఏకంగా ఇండ్ల ముందే Kshudra Poojalu నిర్వహించి శత్రు సంహారాన్ని కోరుకుంటున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. మహాదేవపూర్ కాటారం మధ్య ప్రధాన రహదారిపై ఓ వ్యక్తి ముసుగు ధరించి వచ్చి ఇంటి ముందు పూజలు నిర్వహించటం, నల్లకోడిని చంపి ఇంటి ముందు వదిలేసి వెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. అయితే Kshudra Poojalu ఘటనలు రోజుకో చోట వెలుగు చూస్తుండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. ఎవరైనా Kshudra Poojalu నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నల్లకోళ్లను పెంచుతున్న వారిపై కూడా ఫోకస్ పెంచారు. ప్రజలు ఇలాంటి మూఢనమ్మకాల్ని నమ్మి భయాందోళన చెందవద్దని భరోసా కల్పిస్తున్నారు.